హాయ్ అందరికీ. న్యూ ఇయర్కి అయితే మేము ఒక ఫామ్ హౌస్ వెళ్ళాం. దీని పేరు వచ్చి the farm house. ఇది తిరుపతి దగ్గరలో అయితే ఉంది. ఈ ఫామ్ హౌస్లో ఒక త్రీ బెడ్రూమ్స్ అండ్ ఒక పెద్ద హాల్, అలానే కిచెన్ కూడా ఉంది. వాళ్ళకి ఫుడ్ చేసేకి మేము ఆ కిచెన్ యూస్ చేసుకున్నాం. ఈ ఫామ్ హౌస్ సరౌండింగ్స్లో మ్యాంగో చెట్లు కూడా ఉన్నాయి అండ్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. మాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫంక్షన్స్ కూడా చేస్తూ ఉంటారంట. నాకైతే చాలా మంచిగా అనిపించింది, బాగుంది. మేము ఏం చేసామో చూసేద్దాం.
ఏ నన్ను కొడతావేంటి? అమ్మా బుజ్జి, నేను నెక్స్ట్ నేనే బ్యాటింగ్.
ఒక్కొక్కరే ఒక్కొక్కరికి రియల్స్.
ఓ టూడి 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 బ్యాటింగ్ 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 బాల్ తెచ్చుకోపోండి మీరే.
పడరా లైట్ కే.
ఇగో ఎలిఫెంట్ చిన్ను.
బాగుందా?
పోతుంది మాకు.
నవరసాలు చూపిస్తాను.
తగలెట్టేద్దామా ఇల్లుని?
వాడు ఇందాక
Most most eligible batch.
Happy new year అందరికీ. Bye bye.